అలాగే అడ్వకేట్స్, ఏపీపీ గారు, తర్వాత వచ్చిన మీ అందరికి కూడా జై భీమ్లు తెలియపరచుకుంటూ ఉన్నా. నవ యువకులే కలసి చేయి చేయి కలిపి ప్రగతికై పోరాడితే, కార్మికులు, కర్షకులు, శ్రామికుల శక్తితో ఏకమై పయనించితే, రాకుండు నా సమ సమాజం, పోకుండు నా బానిసత్వం. కులమతం మత్తులో భావదాస్యము నొంది బ్రతుకులో బాధలకు లోను కాబోకురా. కులమతం మత్తులో భావదాస్యము నొంది బ్రతుకులో బాధలకు లోను కాబోకురా. నీ కులం ఏదైనా, నీ మతం ఏదైనా, లేనోడివే నీవు కావా, ఉన్నోడు నీ కడుపు నింప చూస్తాడా? పోరాడు ప్రగతి కోసం, వెలిగించు జ్ఞాన దీపం. నవ యువకులే కలసి చేయి చేయి కలిపి ప్రగతికై పోరాడితే, కార్మికులు, శ్రామికులు, కర్షకుల శక్తితో ఏకమై పయనించితే, రాకుండు నా సమ సమాజం, పోకుండు నా బానిసత్వం. జై భీమ్! అందరూ ఒకసారి జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you. ఈరోజు మనాన్ని నిషేధించింది. అంటరానితనం అనేది మనం పాటించకూడదు అనేది నిషేధించింది. అది సరిగా అమలు జరగటం వల్ల, దానివల్ల PCR act అనేది తర్వాత వచ్చింది. ఆ తర్వాత ఈ SC ST atrocity act అనేది భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ యాక్ట్ ఎందుకు వచ్చింది అనేది ఒక నిమిషం మనం మాట్లాడుకుందాం. మరి ఈ రాష్ట్రంలో మొట్టమొదట కారంచేడులో దళితుల మీద దాడులు జరిగినాయి. ఆ తర్వాత చుండూరు గ్రామంలో దళితుల మీద దాడులు జరిగినాయి. ఈ దాడుల నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితులందరూ కూడా కలిసి, ఆ దళితుల కాస్త కూస్తో చైతన్యం విద్యావంతులు కలిసి, ఇది మాకు అమానుషంగా మా మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని చంపుతున్నారు, నరుకుతున్నారు, మమ్మల్ని అవమానపరుస్తున్నారు, మమ్మల్ని ఊర్లో లేకుండా చేస్తున్నారు అనే ఒక నినాదాలతోటి ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి, ఆ ఉద్యమాన్ని కేంద్ర స్థాయికి తీసుకెళ్లి, కేంద్ర ప్రభుత్వం దృష్టిలో దళితుల మీద జరుగుతున్న దాడులు, అవమానాలు, అక్రమాలు ఇవన్నీ కూడా కేంద్రం దృష్టిలో పెట్టడం జరిగినందువలన ఆ ఉద్యమాల ఫలితమే ఈ యొక్క SC ST atrocity act అనేది ఈ భారతదేశంలో వచ్చింది. అది ఒక ఆంధ్రప్రదేశ్లో జరిగిన దాడుల నేపథ్యంలో భారతదేశం మొత్తం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జరిపినటువంటి ఉద్యమం నేపథ్యంలో భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది వచ్చింది. చాలా మంచిది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో ఈ భారతదేశంలో అందరూ కూడా ఈ యొక్క చట్టం ఒక రక్షణగా ఉంటుందనేది మన యొక్క భరోసా. మనకి మన మీద ఎవరైనా తిట్టినా, కొట్టినా, అవమానపరిచినా, లేదా చంపినా, మనల్ని ఇబ్బందులు పెట్టినా మనకు ఒక చట్టం ఉంది. మన ప్రభుత్వం మనకు ఒక చట్టం ఏర్పాటు చేసింది. దాని ద్వారా మనకు ఒక రక్షణ ఉంటుంది. చట్టపరమైన రక్షణ ఈ దేశంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక భరోసా మనకుంది. దానివల్ల మనందరూ కూడా చాలా ధైర్యంగా బతుకుతున్నాం. అయితే ఈ చట్టం ఎంతవరకు అమలవుతున్నది, ఏ విధంగా అమలవుతున్నది అని కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే, మనకి గ్రామాల్లో ఈ చట్టం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఏర్పాటు చేయబడింది. ఎస్సీ ఎస్టీలు అంటే వాళ్ళు అవమానించబడేవారు, వివక్షతకు గురయ్యేవారు, మరి దాడులకు గురయ్యేవారు, హీనంగా చూడబడేవారు, ముఖ్యంగా సమాజంలో అంటరానితనానికి గురయ్యేటువంటి జాతులు, వారికి ఈ చట్టం వర్తిస్తూ ఉంటుంది. అయితే ఈ చెప్పిన కారణాలన్నిటి కూడా ఎవరైతే గురవుతా ఉన్నారో, మేము ఈ కారణాలకు గురయ్యాము, మేము అవమానించబడ్డాము, మేము బాధించబడ్డాము, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని తిట్టారు, లేకపోతే మమ్మల్ని చంపారు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం ఫిర్యాదు చేసినప్పుడు దాని మీద చర్యలు ఎంత వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి, అది ఈ దళిత సంఘాల యొక్క మనోవేదన సార్. ఎందుకంటే మాకు సమస్య ఎదురైనప్పుడు కారంశెట్టి యోహానన్న మనకి మాజీ మండల అధ్యక్షులు వేదిక మీదకి వస్తే ఒకసారి అందరం కలిసి గట్టి చప్పట్లతోటి అన్నని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క చట్టం ఎంత వేగవంతంగా పనిచేస్తూ ఉంది, మేము పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇచ్చిన వెంటనే ఆ చట్టం కూడా నీరు గారిపోతా ఉంది. ఆ ఫిర్యాదు ఎఫ్ఐఆర్ అవడానికి రోజులు, వారాలు, నెలలు మేము ఉద్యమాలు కూడా చేయాల్సి వస్తా ఉంది. అంత అవసరం ఏంటి? చట్టాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నారు మన శాఖ వారు? మరి ఎందుకు ఈ విధమైనటువంటి ఇబ్బందులు మాకు గురవుతున్నాయి? సమాజంలో వివక్షతకు గురయ్యి మాకు రక్షణ కావాలని మా రక్షణగా ఏర్పాటు చేసిన చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేయమని స్టేషన్కి వెళ్తే మరి స్టేషన్లో కూడా మమ్మల్ని వివక్షతగానే చూస్తూ ఉన్నారు. ఎలాంటి వివక్షత అంటే వెంటనే కేసు నమోదు చేయకపోవటం, దాని మీద చర్యలు తీసుకోకపోవటం, ఈ విధంగా అటువంటి విధానాలు జరుగుతూ ఉంది. ఈ విధమైనటువంటి గ్యాప్ జరుగుతూ ఉంది. ఈ గ్యాప్ నేపథ్యంలో ఇంకా కొన్ని లక్షణాలు ఆ గ్రామంలో ఆ బాధితుల మధ్య లేకపోతే వారి మీద దాడి చేసిన వారి మధ్య జరుగుతూ వస్తా ఉన్నారు. ఈ గ్యాప్ అది ఇంకొంచెం ఎక్కువ వైషమ్యాలు దారి తీస్తా ఉంది. ఇది ఒక విధానం అయితే, తర్వాత గ్రామంలో ఒక గ్రామం నుంచి ఏదైనా ఒక ఫిర్యాదు వెళ్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని ఫిర్యాదు వెళ్తే ఆ ఫిర్యాదుదారుడి మీద ఆ గ్రామంలో ఉన్నటువంటి ముద్దాయి అంటే ఎవరైతే దాడి చేశారో, దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారేం చేస్తున్నారంటే ఇదే వర్గంలో వాళ్ళని కొంతమందిని బయటకు తీసి వీళ్ళలో ఉన్నటువంటి ఆర్థిక బలహీనతను, మానసిక బలహీనతను, లేకపోతే వీళ్ళలో ఉన్నటువంటి వ్యసన బలహీనతను ఆసరా తీసుకొని వీళ్ళలోని కొంతమందిని బయటకు తీసి వీళ్ళలో వీళ్ళకి వైషమ్యాలు పెట్టి కొట్లాడు పెట్టి మళ్ళీ వీళ్ళు వీళ్ళు కేసులు పెట్టుకునే స్థాయికి ఒక విధమైనటువంటి పొల్యూషన్, కలుషితమైనటువంటి వాతావరణాన్ని గ్రామాల్లో దళితుల మధ్య ఏర్పాటు చేస్తున్నారు. దీనంతటి కారణం ఏంటంటే ఆధిపత్య పోరు కావచ్చు, లేకపోతే రాజకీయ పరమైనటువంటి విధానాలు కావచ్చు, లేకపోతే కక్ష సాధింపు చర్యలు కావచ్చు, లేకపోతే అతని మీద ఏదైతే కేసు నమోదు అవుతుందో SC/ST act దాని నుంచి తప్పించుకునే విధానం కావచ్చు. ఎందుకంటే బాధితుడిని భయపెట్టో మళ్ళీ అతను దారి తీసుకునే విధానంలో వాళ్ళలో వాళ్ళకే వైషమ్యాలు పుట్టించి, గొడవలు పెట్టించి, వాళ్ళలో వాళ్ళు కొట్టుకునే విధంగా తీసుకొచ్చి వాళ్ళలో వాళ్ళు కేసులు పెట్టుకునే స్థాయి తీసుకురావటం, ఇవన్నీ కూడా గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. వీటి మీద కూడా ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. కేసు ఎప్పుడైతే ఫిర్యాదు పోలీస్ స్టేషన్కి వెళ్ళిందో ఆ ఫిర్యాదు వెంటనే నమోదైతే ఈ మధ్యలో ఈ గ్యాప్ లో ఇలాంటి కార్యక్రమాలు జరగవు. వీళ్ళని బలహీనపరచుకోవటం, వీళ్ళని లోపరచుకోవటం, వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయటమో, లేకపోతే వీళ్ళని అటాక్ చేసి ఒక గ్రూపును తయారు చేయటం, ఇలాంటి కార్యక్రమాలను కూడా జరగకుండా ఉంటాయి. వెంటనే కేసు నమోదైతే ఆ నమోదు కావటమే చాలా పెద్ద పోరాటం చేయాల్సి ఉందో కేసు ఎఫ్ఐఆర్ అవ్వాలన్నాక. ఒక కేసు ఎఫ్ఐఆర్ అంటే ఒక పోరాటం చేయాల్సి ఉంది, రోడ్ల మీద రావాల్సి వస్తుంది. ఆ పరిస్థితులు మాకు కల్పించవద్దు సార్. తర్వాత ఇంకోటి ఏంటంటే SC/ST case నమోదైన తర్వాత ప్రభుత్వం వారు ప్రకటించేటువంటి కాంపెన్సేషన్ మనీ ఏదైతే ఉందో అది కూడా బాధితులకు రావటం లేదు సరైన సమయంలో. ఇప్పుడు చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి. అచ్చంపేట మండలం కానీ, తాడికొండ మండలం కానీ, ఫిరంగిపురం మండలంలో కానీ ఇలా చాలా చోట్ల మేము మా దృష్టికి వచ్చినటువంటి కేసులు చాలా కూడా వాళ్ళకి బాధితులకి కాంపెన్సేషన్ ఈ రోజు వరకు కూడా అందలేదు. రెవెన్యూ అధికారులు అడిగితే మేమైతే ఫైలు కలెక్టర్ ఆఫీస్ పంపించాము, మరి అక్కడి నుంచి వాళ్ళు చూసుకోవాలి సార్ అని చెప్పేసి రెవెన్యూ అధికారులు చెప్పడం జరుగుతుంది, ఆ తదితర మండల రెవెన్యూ అధికారులు. మరి ఇది కూడా వాళ్ళకి ఆ బాధితులు భరోసా కల్పించే విధానం ప్రభుత్వం ప్రకటించినటువంటి కాంపెన్సేషన్ రావడం కూడా లేట్ అవుతా ఉంది. ఈ విధానాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వానికి మా తరఫున విన్నవించాలని చేసి నేను కోరుతూ ఉన్నా. కాబట్టి ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు, చాలా విషయాలు చెప్తారు, అన్ని విషయాలు నేను చెప్పడం బాగోదు. కాబట్టి.